గారి గురించి ఇది అన్యాక్రాంతానికి గురైపోయింది, కబ్జాలకు గురైపోతూ ఉంది నాథరాజుపాలెంలో స్థలాలు స్కూల్కి ముందు కాలేజీకి ముందు అని చెప్పేసి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో ఏదో పాపం డబ్బులు ఇస్తే వచ్చి మాట్లాడినారంట. అంటే ఎలాంటి పేపర్ లేకుండా మేము కాలేజీ మాజీ విద్యార్థులు ఉన్నారు, పాపం కాలేజీ చదువుకున్న బిడ్డలు అయితే ఆ ఫోటోలు ఎవరు కనపడలే నాకు. మరి ఆ యొక్క సంబంధించి సర్వే నెంబర్ రెండు వందల యాభై డెబ్బై రెండు సెంట్లకి డైగ్లాట్ అండి. ఈ డెబ్బై రెండు సెంట్లలో అప్పట్లో ముప్పై సెంట్లు సర్ప్రైజ్ ల్యాండ్ కింద ముప్పై సెంట్లకి ఈ యొక్క సిజిఎఫ్ఎస్ ఇచ్చున్నారు పట్టా, ఇచ్చిన జీఫామ్ పట్టా కాదు ఇది. ఆ రోజు కూడా రెండు రూపాయ రెండు వందల ముప్పై ఏడు రూపాయల అరవై పైసలకి ఇది గవర్నమెంట్ సేల్ చేస్తుంది ఎవరికి, పట్టాదారికి. ఇది జరిగిన వాస్తవాలు. ఇక్కడ కాలేజీ కట్టే టైంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలేజీకి అడ్డంగా ఉందని ఈ వెంకటరమణయ్య గారిని పిలిపించి, అయా ఇది కాలేజీ కట్టిస్తున్నాం ఇక్కడ, ఈ ముప్పై సెంట్లు నువ్వు వదిలేసుకో, నీకు వేరే దగ్గర మేము ల్యాండ్ అలాట్ చేస్తామంటే ఒప్పుకొని పెన్నా వాళ్ళకి సంబంధించినటువంటి తొంభై తొంభై సెంట్ల స్థలం కూడా కొనిచ్చడం జరిగింది. సో ఈయన ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఆ స్థలానికి వెళ్ళిపోయినాడు. సరే అక్కడ కొన్ని రోజులు ఆయన పంట పండించుకుంటూ ఆ తొంభై సెంట్లు మళ్ళీ అమ్మేశాడు. అమ్మేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. మరి ఇక్కడికి వచ్చి మరి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి ఆ స్థలంలో ఎలాంటి కట్టడాలు కట్టకూడదు, కనీసం దానికి కన్వర్షన్ లేదు, పంచాయతీ అప్రూవ్ లేదు, ఇప్పటికి ఎలాంటి కట్టడాలు లేకుండా ఎందుకు కట్ట మీరు ఏంది పంచాయతీ సంబంధించినటువంటి ఏదైనా కావాల్సినటువంటి అనుమతుల కోసం ఈ మధ్యకాలంలో ఈవో గారు అడిగి అడిగితే దాని మీద కొంతమందికి డబ్బులు ఇచ్చేసి మాది పట్టానండి అవతల పట్టాగా అని చెప్పుకున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము చెప్తాను, కలెక్టర్ గారికి అయితేనేమి, తహసీల్దార్ గారికి అయితేనేమి, ఇంకా అందరు అధికారులు మీరు తరూరుగా ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు వెలుగులోకి తేండి. నలభై రెండు సెంట్లకు సంబంధించి ఏంది, ముప్పై సెంట్లకు సంబంధించింది ఏంది, ముప్పై సెంట్లు ఇల్లు కట్టుకునే అర్హత ఉందా లేదా, మరి ముప్పై సెంట్లు ఇల్లు కట్టుకున్నప్పుడు కన్వర్షన్ ఉందా లేదా, పంచాయతీ అప్రూవల్ ఉందా, మరి ఏముంటే మీరు ఇల్లు కట్టుకున్నారు, మరి నలభై రెండు సెంట్ల వాళ్ళ గురించి చేస్తే మరి అన్యాక్రాంతంగా ఇళ్ళన్నీ కూడా ఆక్రమించుకున్నారు అని చెప్పినారు. నలభై సెంట్లకు సంబంధించి నలభై రెండు సెంట్లకు సంబంధించి ఆర్డీఓ గారు కన్వర్షన్ ఇచ్చున్నాడు. ఆర్డీఓ గారు కన్వర్షన్ ఇచ్చున్నారు, పంచాయతీలో అప్రూవల్ అయింది.
హుస్సేన్ గారు డైరెక్ట్గా లెటర్ ఇచ్చున్నాడు. ఆర్డీఓ హుస్సేన్ గారు Nellore ఆర్డీఓగా ఉన్నప్పుడు కన్వర్షన్ లెటర్ ఇచ్చున్నాడు. ఎవరైతే పట్టాదారు ఉన్నాడో బోగోలు వెంకరెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. పట్టాదారు ఎవడైతే రిజిస్ట్రేషన్ చేసినాడు, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ కావాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చేసి కన్వర్షన్ తీసుకున్నారు. కన్వర్షన్ తీసుకోకుండా తీసుకున్న తర్వాత బిల్డింగ్ కట్టాలనుకుంటే రాజుపాలెంలో లేఅవుట్ లేనటువంటి దాంట్లో సరైన కానీ క్రమబద్ధీకరణ చేసుకొని ఫోర్టీ పర్సెంట్ మళ్ళీ వచ్చేసి డెవలప్మెంట్ ఛార్జీలు కట్టి, మళ్ళీ నుడా కావాల్సింది కట్టి, మళ్ళీ పంచాయతీ కావాలని కట్టి, ప్రతి ఒక్క రుసుము కట్టేసి ఇక్కడ కన్వర్షన్ అయితేనేమి అప్రూవల్ అయితే తీసుకున్నారు. మరి దీని మీద ఇన్ని కాగితాలు పెట్టుకొని మరి ఇన్ని ఉన్నాయి. ఈ రోజు కూడా తహసీల్దార్ గారికి కూడా మా వాళ్ళు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క కాగితం ప్రతి ఒక్కటి నిజాయితీగా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో ఉంటే మీరు స్థలాలు ఆక్రమించుకుంటూ, మీరు అమ్ముడుపోతూ, మీరు వచ్చేసి బజారంతా ప్రతి ఒక్క దానిలో అడ్డ అడ్డగించేసి ఆక్రమించుకొని ఈ షాపు నాది ఈ షాపు నాది అని చెప్పేసి నాతిరాజుపాలెంలో ఇప్పటికే గాడి తెప్పించే పరిస్థితుల్లో మీ నాయకులు పనిచేస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు గారికి మనవి చేసుకుంటా ఉన్నాం. మరి ఇదే కాదు, ఈ రోజు ఇన్ని చెప్తే బాగోదని శ్మశానాలు ఆక్రమించి లేఅవుట్లు వేసినవి ఉన్నాయి. ఇంకా కూడా దారి ఆక్రమించి లేఅవుట్లు వేసినవి కూడా ఉన్నాయి. రాజుపాలెం ఉండే లేఅవుట్లో కూడా ఎలాంటి మరి మౌలిక వసతులు లేకుండా టెన్ పర్సెంట్ వదులుకున్న లేఅవుట్లు కూడా ఉన్నాయి. అటువంటి వాటిని కూడా తప్పకుండా ఏ అయితే క్రమబద్ధీకరణ చేయాలా, ఏ అయితే కరెక్ట్గా ఉండే ఆ లేఅవుట్లోనే కూడా ఇక మీదట కూడా పంచాయతీ సర్పంచ్ గారు కూడా అప్రూవల్ చేసే విధంగా కూడా ఒక తీర్మానం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సరైనటువంటి వసతి లేకుండా మరి ఏదో దొంగ ముద్రలు వేసుకుని అమ్మేసుకుంటున్నారు. ఆడికి వచ్చేదానికే పబ్లిక్ సైట్ ఉండటంలే, రోడ్డు ఉండటంలే, ఏదైనా ఎలాంటి సమస్య అయినా డ్రైన్ కట్టాలంటే కూడా మినిమం కూడా సైట్ కూడా వదలకుండా ఇక్కడ ఉన్నటువంటి మహానాయకులు కొంతమంది వచ్చేసి లేఅవుట్లు వేసుకొని శ్మశానం ఆనుకొని శ్మశానం కూడా అమ్ముకుంటా పోతా ఉన్నారు. కాబట్టి అది రెండు మూడు రోజుల తర్వాత కూడా నేను ఆ యొక్క ప్రెస్ మీట్ పెడతాం. ఈ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మరి ముఖ్యంగా దేవస్థాన భూమి పరిరక్షణకు మెయిన్గా తీసుకోండి, దాన్ని పరిరక్షించండి, రాజుపాలెం దేవస్థానానికి పూర్వవైభవం తీసుకురండి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల చేతుల్లో కబద్ద హస్తాలు ఉన్నటువంటి ఆ భూమిని విముక్తి కలిగించేసి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద పాస్బుక్ వచ్చే విధంగా చర్యలు చేపడతారని మీ ద్వారా నేను ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు ఈ ఆనం రామనాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.